నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ, సోదరి సోదరిమణులకు అందరికీ. ఏంటంటే ఈరోజు తెలుగువారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో అంటున్నారు. ఏంటి ఆ విషయం అంటే, ఒక పక్క సంక్రాంతి అంటే గొబ్బొమ్మలు, భోగి మంటలు, గొబ్బొమ్మలు పెట్టిన భోగి మంటలు రోడ్లపైన వేయకూడదు అంటున్నారు. మరి విశాఖపట్నంలో అత్యంత పవిత్రంగా చూసే భోగి మంటల్ని రోడ్లపైన వేయరాదు, మీకు అవకాశం ఉంటే ఏదన్నా ఖాళీ ప్లేసుల్లో మీ ఇళ్ల ముందు వేసుకోండి, మీ ఇళ్ల మధ్యలో అంటున్నారు. ఇది ఎంతవరకు సబబు? మరి పీర్లు పండక్కి నడి రోడ్ల మీద ముస్లింలు వేస్తున్నారు, మరి వాళ్ళ ఆంక్షలు లేవా? తమిళనాడులో జల్లికట్టు, ప్రాణాలు పోయే జల్లికట్టు ఆడుతున్నారు, వాళ్ళకి ఆంక్షలు లేవు. మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు కోడి పందాలపై 144 సెక్షన్, ఈ సెక్షన్ ద్వారా పోలీసులు కనుసైగల్లోనే నడవాలంటున్నారు. మరి ఏంటి దీనికి ఎక్కడ అంతు అదుపు చివర మొదల అంటున్నారు రాజకీయవేత్తలు, ఇటు హిందూ ధర్మకర్తలు. ఏంటి దీనికి పరిష్కారం ఏంటి? ఈ ప్రభుత్వాలు ఎప్పుడు దిగి వస్తాయి? ఎందుకు ఇలాగా వైసీపీ ప్రభుత్వంలో ఎప్పుడు ఇలా ఆంక్షలు పెట్టలేదు? మరి టీడీపీ తెలుగువారి పార్టీ అన్నారు, మరి తెలుగువారి పార్టీ వారి ఎందుకు ఇలా ఆంక్షలు పెడుతున్నారు? ఇది ఎంతవరకు సబబు అంటున్నారు. మరి దీనికి సమాధానం చెప్పేవారు ఎవరు? తెలుగువారి ఆత్మాభిమానాన్ని దెబ్బ కొడుతున్నారు అంటున్నారు చాలామంది రాజకీయవేత్తలు కానీ, వీటు పాత్రికేయులు కానీ వీళ్ళందరూ చెప్పడం. మరి పండిట్లయితే మరీ చెప్తున్నారు తెలుగువారి సంస్కృతిని దెబ్బ కొడుతున్నారు. రైతాంగం ఇక వలసలకి తప్పదా? ఆంధ్ర రాష్ట్రం నుండి, తెలుగు రాష్ట్రాల నుండి వలసలు వెళ్ళిపోవాలి, ఏ తమిళనాడుకో కర్ణాటకకో వలసలు వెళ్ళిపోవాలి, అప్పుడు కానీ మనకి స్వతంత్రం రాదు అంటున్నారు. మరి ఇది నిజమైతే మరి వలసలు తప్పదంటారా? మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you one and all.